Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ ఎర్రబట్ట ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఏం రేట్ నడుస్తుందో చూద్దాం మరి. ఎంత అడుగుతున్నారు వాళ్ళు? ఎనభై రెండు అడుగుతున్నారు. నీవెంతలను? తొంభై తొంభై రెండు వేలకి ఇస్తాను. ఊరేది మనది? మాందాస్పల్లి, ముసాపేట్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. పేరు సీను.
నేను
ఇవి గ్యారంటీ పని?
బండి ఎక్కడ రెండు రెండు పక్కల ఉన్నాయి.
రెండు రెండు అంకెలు ఎక్కడ సైడ్ అయినా అవుతాయట. ఫ్రెండ్స్, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. మరి అవసరం అయితే మా అమ్మ మహమ్మద్ హుసేన్పల్లె, మహమ్మద్ హుసేన్పల్లి, మూసాపేట్ మండల్, నారాయణపేట జిల్లా, ఇది మహబూబ్నగర్ జిల్లాకు చెందిన సీనుని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సీను. చెప్పు. Double nine eight nine one two double seven nine six. Friends, మరి రెండు రెండు అంకెలు ఏ సైడ్ కట్టుకున్న అవుతాయట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. సంబంధించి ముందలు కూడా నడిపించి చూపిస్తున్నాడు, చూద్దాం మరి.